నందమూరి బాలకృష్ణ ప్రస్తుతము NBK 109 cinema చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ యొక్క చిత్రము వాయిదా పడే అవకాశాలు ఉన్నాయని స్పష్టంగా తెలుస్తుంది. అయితే నందమూరి బాలకృష్ణ గతంలో హిందూపురం నుంచి ఇప్పటివరకు రెండుసార్లు ఎమ్మెల్యే అయిన సంగతి తెలిసిందే. అయితే రాబోయే ఎన్నికలలో ముచ్చటగా మూడవసారి నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్ విజయం సాధించేందుకు ఇప్పటి నుంచే ప్రయత్నాలు చేస్తున్నాడు. నందమూరి బాలకృష్ణ నటిస్తున్నటువంటి సినిమా కూడా బ్రేక్ ఇచ్చేశాడు బాలయ్య. ఇక హిందూపురంలోనే దాదాపుగా 40 నుంచి 60 రోజుల పాటు అక్కడే ఉండి ప్రచారంలో బిజీగా ఉండే అవకాశం ఉంది అని తెలుస్తుంది. అయితే నందమూరి బాలకృష్ణ గతంలో 2014 మరియు 2019లో జగన్ సునామీలో కూడా నందమూరి బాలకృష్ణ విజయం సాధించాడు. అయితే ఇప్పుడు మూడవసారి కూడా విజయం సాధించేందుకు పావులు కదుపుతున్నాడు. అయితే గతంలో కంటే ఈసారి నందమూరి బాలకృష్ణ భారీగా మెజార్టీ పైన గురిపెట్టాడు అని తెలుస్తుంది. ఇప్పటికే ఆయన హిందూపురంలో సంక్షేమ పథకాలు ఇచ్చాడు అనేది అందరికీ తెలిసిందే. సో మొత్తానికి చూసుకుంటే నందమూరి బాలకృష్ణ ఈసారి హిందూపురంలో హ్యాట్రిక్ విజయం సాధించేందుకు ఇప్పటి నుంచి రణరంగంలోకి దిగాడు అని తెలుస్తుంది.